పని ప్రదేశంలో మహిళలకు ఏ తరహా వేధింపులు ఎదురైనా ధైర్యంగా ముందుకు వచ్చి ఫిర్యాదు చేయాలని మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క అన్నారు. C I I Indian women network Telangana శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మహిళలు నాయకత్వం అనే సదస్సులో మంత్రి సీతక్క పాల్గొన్నారు. గ్రామీణ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించినప్పుడే అభివృద్ధి సాధ్యమవుతుందని, ఆ దిశగా మహిళా పారిశ్రామికవేత్తలు తోడ్పాటునందించాలని మంత్రి సీతక్క కోరారు.
మహిళలు ఒక రెండో తరగతి శ్రేణులుగా చూడబడేటువంటి సమాజంలో అన్ని రంగాల్లో కూడా మహిళలు ఉంటారు అని తమని తాము చూపించుకుంటూ నిరూపించుకుంటూ పనిచేస్తున్నప్పటికి కూడా సమాజంలో ఇంకా అంతరాలు, అవమానాలు, హరాస్మెంట్, వర్కింగ్ ప్లేస్లలో కూడా హరాస్మెంట్ అనేది ఉంది. దాన్ని కూడా మనం ఏ రకంగా సేఫ్టీ ఇవ్వగలుగుతాం అనేది వారి యొక్క ఆలోచనలు కూడా మేము భవిష్యత్తులో తీసుకుంటాం. ఖచ్చితంగా ఉమెన్ సేఫ్టీ అనేది చాలా అవసరం ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎక్కడైనా మన పని ప్రదేశాల్లో మనం పనిచేసినా కూడా మరి హరాస్మెంట్ గురవుతున్నటువంటి సందర్భాలు కూడా చూస్తూ ఉన్నాం. అట్లనే అందరు కూడా ఒక యూనిటీగా ఉంటే ఖచ్చితంగా ఒక సమానత్వమైనటువంటి సమాజాన్ని నిర్మించగలుగుతాం.